Hi, this is Priya. Welcome to జబర్దస్త్ టీవీ, మహబూబాబాద్ TV. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సలహాదారులు, మహబూబాబాద్ మాజీ ఎమ్మెల్యే వేం నరేందర్ రెడ్డి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ డోర్నకల్ నియోజకవర్గ యువ కెరటం తాళ్లూరి గంగాధర్ ఆధ్వర్యంలో డోర్నకల్ మండలం ఉయ్యాలవాడి గ్రామంలోని తాళ్లూరు బాబు స్మృతి వనంలో కార్యకర్తల హర్షధ్వానాల నడుమ వేడుకలు జరిపారు. ప్రత్యేకంగా రూపొందించిన జన్మదిన కేక్ను తాళ్లూరి గంగాధర్ కత్తిరించారు. అనంతరం కార్యకర్తలకు కేక్, మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తాళ్లూరి గంగాధర్ మాట్లాడారు. వేం నరేందర్ రెడ్డి మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలి అని, మరిన్న ఉన్న మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలి అని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తాళ్లూరి బాబు యువసేన కార్యకర్తలు, అభిమానులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు తెలపడం కోసం ఇక్కడికి విచ్చేసిన అభిమానులందరికీ మన యొక్క గంగాధరణ తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అదేవిధంగా అందరూ కొద్దిగా వస్తే, దగ్గరకు వస్తే కేక్ కటింగ్ ఉంటుంది కాబట్టి దీన్ని గంగాధరణ మొదలు పెట్టాల్సిందిగా కోరుకుంటున్నాను.
అరే, అందరూ వచ్చుండ్రు కానీ పార్టీకి ఇప్పుడు దించరా ఫోటో కిసిక్.